ఆశీస్సులతో ఇవాళ ఫస్ట్ నామినేషన్ సక్సెస్ఫుల్ గా వేయడం జరిగిందండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవ చేసేందుకు తప్పకుండా అభివృద్ధి పనులు చేసుకుంటానని తెలియజేస్తున్నాను. ఈ రోజు నామినేషన్ చాలా సక్సెస్ఫుల్ అవ్వడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎలక్షన్స్ కూడా ఇదే విధిగా శాంతియుతంగా విజయాన్ని చేకూరుస్తాయని ఆశిస్తున్నాను. మరి జగనన్న ఇచ్చిన ఆ అవకాశాన్ని అన్నకు మరి గిఫ్ట్గా ఇవ్వాలని, అన్నకు మేమంతా కూడా ఇక్కడ ఒక ఐక్యంగా, ఐకమత్యంతో అందరి సహకారం.